Back to news. ఏపీలో పోలింగ్ అనంతరం హింసపై విచారణకు ప్రత్యేక దర్యాప్తు బృందం నియమించాలని ఈసీ ఆదేశాలపై ప్రభుత్వం ఫోకస్ చేసింది. సీనియర్ ఐపీఎస్ అధికారులతో సిట్ ఏర్పాటు చేసి 2 రోజుల్లో నివేదిక తెప్పించుకునేలా ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి జవహర్ రెడ్డి కసరత్తు చేస్తున్నారు. ఈ నెల 13న రాష్ట్రంలో పోలింగ్ ముగిసిన తర్వాత రాయలసీమ, పల్నాడు జిల్లాల్లో చెలరేగిన హింసపై సిట్ దర్యాప్తు చేయనుంది. ఇక మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి విజయ్ చంద్ర అందిస్తారు. విజయ్ చంద్ర,
ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల అనంతరం జరిగినటువంటి గొడవలు, ఎన్నికల రోజు జరిగినటువంటి గొడవలు, వీటన్నిటి మీద ఎలక్షన్ కమిషన్ ఆగ్రహం వ్యక్తం చేసింది. ఈ నేపథ్యంలో సిఎస్ డీజీపీలు ఇద్దరిని కూడాను ఢిల్లీకి వచ్చి తమ ఎదుట విచారణకు హాజరు కావాలి, సంజాయిషీ ఇవ్వాలని చెప్పి ఆదేశాలు జారీ చేసింది. అంతేకాకుండా పలువురు అధికారులను సస్పెండ్ చేయడం జరిగింది. ఎన్నికల ముందు కూడా పలువురు అధికారులను బదిలీలు కూడా చేయడం జరిగింది. ప్రధానంగా పోలీస్ శాఖలో ఎటువంటి చర్యలు తీసుకోవడం జరిగింది. ఈ నేపథ్యంలో ఏవైతే గొడవలు జరిగాయో వాటన్నిటి మీద విచారణ చేపట్టాలా, ఇప్పుడు పెట్టేటువంటి సెక్షన్లు కాకుండా అదనంగా సెక్షన్లు పెట్టాలా, కఠినతరమైనటువంటి సెక్షన్లు పెట్టి పూర్తి స్థాయిలో దానికి సంబంధించినటువంటి కేసులు నమోదు చేసి చర్యలు తీసుకోవాలా అని చెప్పేసి ఎన్నికల కమిషన్ ఆదేశించి దీనికి సంబంధించి ఒక సిట్టును కూడా వేయాలా అని చెప్పేసి సిఎస్కు ఎన్నికల కమిషన్ ఆదేశాలు జారీ చేసింది. ఈ నేపథ్యంలో ఈరోజు CS Jawahar Reddy దీనికి సంబంధించినటువంటి నిర్ణయం తీసుకున్నారు. ఈ సిట్టులో ఎవరెవరు అధికారులను నియమించాలనే దాని మీద కసరత్తు ప్రారంభమైందని చెప్పొచ్చు. ఎందుకంటే ఇదివరకే ఈ పోలీస్ శాఖ మీద పెద్ద ఎత్తున ఆరోపణలు మొదలవుతా ఉన్నాయి. ఎందుకంటే ఒక యుద్ధ వాతావరణాన్ని తలపించే విధంగా గొడవలు జరగడం అయితేనేమి, దమనకాండ జరగడం అయితేనేమి, నాయకుల ఇళ్లలోకి వెళ్లి సీసీ కెమెరాలు ధ్వంసం చేయడము, ఫర్నిచర్ ధ్వంసం చేయడము, కంప్యూటర్లు తదితర వాటిని ధ్వంసం చేయడము, ఇవన్నీ చేసాయి. అంతేకాకుండా పోలీసుల పాత్ర కూడా, పోలీసులు కూడా కొంతమంది నాయకుల ఇళ్లకు వెళ్లి అక్కడ విధ్వంసకాండకు పాల్పడాలనేటువంటి ఆరోపణలు కూడా ఉన్నట్టు నేపథ్యం. ఈ నేపథ్యంలో నిజాయితీ పరులైనటువంటి నిష్పక్షపాతంగా వ్యవహరించేటువంటి అధికారులను, ఎటువంటి ఆరోపణలు లేనటువంటి అధికారులను ఈ సిట్లో వేయాల్సి ఉంది. అయితే CS Jawahar Reddy మీదనే ప్రతిపక్షాలు మొదటి నుంచి కూడాను ఆరోపణలు చేస్తూ ఉన్నాయి. ఎన్నికల కమిషన్ కూడా సిఎస్ జవహర్ రెడ్డిని మార్చాలా, డీజీపీని మార్చాలా అని చెప్పేసి ఆరోపణలు చేశాయి. గతంలో డీజీపీని మార్చి ఇప్పుడు గుప్తాను వేయడం జరిగింది. ఈ గుప్తా వచ్చినా కూడాను ఈ ఎన్నికల్లో గొడవ, ఎన్నికల తదనంతరం గొడవలు ఇవన్నీ కూడాను పెద్ద ఎత్తున జరిగి ఒక యుద్ధ వాతావరణాన్ని తలపించే నేపథ్యం. ఈ నేపథ్యంలో జవహర్ రెడ్డి వేసేటువంటి సిట్ ఏ విధంగా ఉంటుంది, ఎవరెవరు అధికారులను పెడతారనే దాన్ని మటుకు ఆసక్తికరంగా మారింది. ఈ సిట్లో ఎవరెవరు అధికారులు, ఎంతమంది నియమిస్తారు, ఇప్పుడు గొడవలు జరిగినటువంటి ప్రాంతాలకు సపరేట్ సపరేట్గా నివేదిక తెప్పించుకుంటారా, ఎట్లా చేస్తారనే దాని మీద మటుకు దాని మీద ఒక చర్చ జరుపుతూ ఉన్నారు. దీనికి సంబంధించి సిఎస్, డీజీపీ ఇద్దరు ఒక సమన్వయంతో దీని మీద ముందుకెళ్ళాలని నిర్ణయించుకున్నట్లుగా మనకు సమాచారం అందుతూ ఉంది. ఎవరెవరైతే కనుక శాఖ పోలీస్ డిపార్ట్మెంట్లో ఎటువంటి ఆరోపణలు ఎదుర్కోకుండా ఉన్నారంటే కొంతమంది అధికారులకు కొందరు వైసీపీని కొందరు టీడీపీ అనేటువంటి ముద్ర కూడా గతం నుంచి ఉంది. కాబట్టి అటువంటి ముద్ర లేనటువంటి అధికారులను ఈ సిట్లో వేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నట్టుగా సమాచారం అందుతా ఉంది. ఎందుకంటే ఇప్పుడు పలువురు అధికారుల మీద సస్పెన్షన్ వేటు వేయడం అనేది మటుకు ఒక సంచలనంగా మారినటువంటి నేపథ్యం. ఈ నేపథ్యంలో ఎవరైనా ఎటువంటి తప్పులు చేసినా కూడా ఈ సిట్ దర్యాప్తులో కూడా మళ్ళీ వారి మీద కూడా వేటు పడే అవకాశాలు ఉంటుంది. కాబట్టి పోలీస్ వ్యవస్థ కూడా చాలా జాగ్రత్తగా దీనికి సంబంధించినటువంటి వ్యవహారంలో ముందడుగు వేస్తుందని చెప్పొచ్చు. ఎందుకంటే వచ్చేటువంటి ఫలితాల్లో ఏ పార్టీ అధికారంలోకి వస్తుందో ఎవరికీ తెలియదు. ఈ నేపథ్యంలో టఫ్ ఫైట్ ఉందని చెప్పేసి సర్వత్రా భావిస్తున్న నేపథ్యం ఎవరికి వారి లెక్కలున్నా కూడాను పోలీస్ యంత్రాంగము అటు ఐఏఎస్, ఐపీఎస్ ఇరు వర్గాల్లో కూడా ఇది ఒక చర్చనీయాంశంగా మారింది. ఇప్పుడు వేసే సిట్టి మీద మటుకు ఒక
విజయచంద్ర,
సిఎస్, డీజీపీ ఇద్దరు కూడాను సమన్వయంతో ముందుకెళ్తా ఉన్నారు.
ఒకవైపు పోలింగ్ తర్వాత పరిణామాలు, మరోవైపు రిజల్ట్ తర్వాత కూడా గొడవలు జరిగే అవకాశం ఉందని అలర్ట్స్ వచ్చిన సందర్భంలో ఇవన్నీ కూడా అంటే ఏపీ వ్యాప్తంగా ఎలాంటి కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేయబోతున్నారు పోలీస్ శాఖ, దానికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
దీనికి సంబంధించి చూస్తే కనుక ప్రధానంగా తిరుపతి, అనంతపురము, తాడిపత్రి ఈ ప్రాంతాల్లో ఎక్కువగా గొడవలు జరిగాయి. పల్నాడు ఈ ప్రాంతాల్లో ఎన్నికల తర్వాత ఫలితాల తర్వాత కూడాను ఓడిపోయినటువంటి వాళ్ళ ఆక్రోశంతో గొడవలు దిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే కనుక తమ ఓటమికి ఎవరెవరైతే కనుక కారణమని భావించారో వారి మీద కూడా దాడులు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆయా నియోజకవర్గాలు ఎక్కడైతే కనుక గొడవలు ఎక్కువగా జరిగాయి, పల్నాడు ప్రాంతం అయితేనేమి, తాడిపత్రి, అనంతపురము, తిరుపతి జిల్లాలో పలు చోట్ల, వీటన్నిటిలో కూడాను ఖచ్చితంగా ఒక ఇంకా మరికొంతకాలము భద్రత పెంచే అవకాశం ఉంది. దానికి సంబంధించినటువంటి సిఎస్కు, డీజీపీకి కూడాను ఎన్నికల కమిషన్ ఆదేశాలు జారీ చేసింది. ఈ నేపథ్యంలో ఎన్నికల అనంతరం కూడా గొడవలు జరిగే అవకాశం ఉంటాయి కాబట్టి అక్కడ కూడా భద్రత మరికొంతకాలం పెంచనున్నారు.
Okay, thank you Vijay Chandra for the updates.